సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. ఈరోజు ఒక మంచి వెంచర్ చూపిస్తున్నానండి, చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఎందుకంటే Khammam to Yellandu highway Sharada polytechnic college ఉంది కదండి, దానికి ఆపోజిట్లో ఒక మంచి ప్రాజెక్ట్ వచ్చిందండి, ఎస్ఎస్ గ్రూప్ వారిది. ఇది డిటిసిపి వెంచర్ అండి. ఓకే, అదేవిధంగా ఇల్లు కట్టకుండా రెడీ ఉంది. దీని ఆపోజిట్లో ఆల్రెడీ ఇల్లులు ఉన్నాయండి, ఇల్లు కట్టుకోవడానికి రెడీ ఉంది. డిటిసిపి టోటల్గా ఎన్ని గజాలు, మనకి గజం ఎంత ఉంది, అదేవిధంగా ఎన్ని ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి, మనకు చుట్టూరు కూడా లొకేషన్ హైలైట్స్ ఏంటి, మనకి అదేవిధంగా ప్రాజెక్ట్ హైలైట్స్ ఏంటి అన్నది నేను ఈ వీడియోలో మీకు ఫుల్ క్లారిటీ ఇస్తున్నాను. చాలామంది కూడా ఇల్లు కట్టుకోవడానికి రెడీగా కావాలండి అని అంటున్నారు. ఈ వెంచర్ అయితే చాలా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంది. ఎందుకంటే మొత్తం చూశాను. సో స్పాట్ రిజిస్ట్రేషన్, చాలామంది కూడా రిజిస్ట్రేషన్కి ఇబ్బంది అవుతుందండి అని అంటున్నారు. మీకు రిజిస్ట్రేషన్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, వెంటనే స్పాట్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఒక అన్ని క్లియర్గా డీటెయిల్ తెలుసుకున్నాను, వెంటనే అయిపోతుంది. సో వీడియో మొత్తం ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఫుల్ క్లారిటీ నేను ఈ వెంచర్ గురించి ఈ వీడియోలో ఇస్తున్నాను. ఓకేనా? Thank you so much. Next వీడియోలోకి వెళ్ళిపోదాం.
వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మొత్తం ఫుల్ క్లారిటీ చూపిస్తాను. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఇల్లు కట్టుకోవడం అన్ని విధాలా బాగుంటుంది. ఈ రైట్ స్ట్రైట్ వెళ్తున్నారు కదా, చూపిస్తున్నాను కదా, అది ఇల్లందు హైవే వెళ్తుంది. మళ్ళీ అదంతా కూడా వెంచర్ అండి. ఈ రోడ్ ఫేసింగ్ ఉంటుంది వెంచరు. మళ్ళీ స్ట్రైట్ చూపిస్తున్నాను కదా, ఇటు వెళ్తే మళ్ళీ రఘునాథపాలెం వెళ్తాము. రఘునాథపాలెం నుంచి రైట్కి వెళ్తే ఇల్లెన్ ఇల్లెందు సర్కిల్కి వెళ్ళి నుంచి మళ్ళీ మనం ఖమ్మం వెళ్తాము. ఈ రైట్ సైడ్లో మొత్తం కూడా హౌజెస్ ఉన్నాయండి. మొత్తం కూడా టోటల్గా ఆల్రెడీ ఇళ్ళ పక్కనే ఉందండి వెంచరు. చాలా చాలా బాగుంది. ఇదైతే మీకు రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, తక్కువ టైంలో కూడా రిటర్న్ పెరుగుతాయి. ఈ రోడ్ స్ట్రైట్గా మనకి పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది కదండి, శారదా శారదా పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గరికి వెళ్తుంది ఈ రోడ్డు. ఇది స్ట్రైట్గా ఏమో రఘునాథపాలెంలోకి వెళ్తుంది, విలేజ్లోకి వెళ్తుంది ఈ రోడ్డు. స్ట్రైట్కి వెళ్తే మళ్ళీ మనం ఇల్లందు హైవేకి వెళ్ళిపోతాం. స్ట్రైట్గా మీరు జూమ్ చేస్తున్నాను కదా, స్ట్రైట్గా చూస్తున్నారు కదా, అది శారదా పాలిటెక్నిక్ కాలేజ్ గేట్ అది చూడండి, అది అక్కడ వెళ్ళిపోతాం డైరెక్ట్గా. చూస్తున్నారు రోడ్డు. సో అది అదంతా కూడా ఇల్లులే, ఈ పక్కన మొత్తం కూడా ఇల్లులే అండి. దీని లోపల మొత్తం కూడా హౌజెస్ ఉన్నాయి. ఇది వెంచర్ మొత్తం, ఇది మొత్తం కూడా వెంచరు. మొత్తం ఆల్ డెవలప్మెంట్స్ అండి. మీకు ఆల్రెడీ తెలుసు కదా డిటీసీపీ అంటే ఏంటి. మనకి ఇరవై నాలుగు గంటల రక్షణతో కూడిన మనశ్శాంతి ఉంటుంది. Jogging track, electricity, underground drainage, park, పచ్చటి ల్యాండ్స్కేపింగ్, ఆట స్థలాలు, చుట్టూ కాంపౌండ్ వాలు, వాటర్ ట్యాంకు, సో ఇవన్నీ కూడా వస్తాయి చూడండి. బ్లాక్ టాప్ రోడ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఈ వెంచర్లో ఏంటంటే సీసీ కెమెరాస్ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. ఆల్రెడీ ఆ సీసీ కెమెరా ఫోటేజెస్ ఉంటాయి కదా, ఆల్రెడీ ఆ స్తంభాలకు ఆల్రెడీ పెట్టారు. అంటే సీసీ కెమెరాస్ కూడా రన్నింగ్లో ఉన్నాయి. సో హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు వెంటనే. మన దగ్గర డబ్బులు ఉండాలి కాబట్టి ఇల్లు కట్టుకోవచ్చు వెంటనే. అంత బాగా డెవలప్మెంట్ అయిందండి. ఎవరికైనా ప్లానింగ్ ఉందంటే hundred percent eighty percent miss అవ్వమాకండి. అసలు ఎక్సలెంట్ ప్రాజెక్ట్, చాలా చాలా బాగుంది వెంచర్ అయితే. హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. ఒకసారి మొత్తం ఎన్ని ఎకర్స్ అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టోటల్గా వచ్చేసి ఇది ఎనిమిది ఎకరాల వెంచర్ అండి. టోటల్గా మొత్తం టోటల్గా స్టై ఎండింగ్ వరకు ఉండేది మొత్తం ఎనిమిది ఎకరాల వెంచరు. అక్కడ ఆల్రెడీ ఒక హౌస్ కట్టించారు, అప్పుడప్పుడు వస్తుంటారు సరళ కింద కానివ్వండి, అదేవిధంగా సెక్యూరిటీ గార్డ్స్ కానివ్వండి, సెక్యూరిటీకి. డిటీసీపీ వెంచర్ అండి. ఇకపోతే మీకు స్పాట్ రిజిస్ట్రేషన్. ఇక రిజిస్ట్రేషన్ గురించి మనం ఎలాంటి ప్రాబ్లం పడాల్సిన అవసరం లేదు. గజం వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు గజం per square yard. Already almost plots అయిపోయినాయి. ఒక యాభై ప్లాట్స్ వరకు మ్యాక్సిమం ఉంటాయి అంతే, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇది వచ్చేసి మనకి నాగపూర్ అమరావతికి టచ్ దగ్గరలో ఉంటుంది, ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉంటుంది, Khammam to Yellandu main highway, so main హైవేకి దగ్గరగా ఉంటుంది. ఓకే, సిటీకి ఇకపోతే రఘునాథపాలెం విలేజ్కి ఆన్కి దగ్గరలో ఉంది. ఆల్రెడీ ఇల్లు కూడా ఆపోజిట్లో ఉన్నాయి ఇల్లు. సో అంత డెవలప్మెంట్ అయిన వెంచర్ అండి ఇది. ఇంకా మనం దీని గురించి ఆలోచించాల్సిన పనే లేదు. ఆల్రెడీ పార్క్ కూడా, సోషల్ ఇన్ఫ్రా పార్క్ కూడా వదిలేశారు ల్యాండ్. ఇప్పుడు మళ్ళీ ఇటువైపు తీస్తాను మీకు చూడండి, చూస్తున్నారు కదా పార్క్. సో పార్క్ కూడా వదిలేసేసారు ల్యాండ్, చూస్తున్నారు కదండి. సో చాలా చాలా ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి. మీకు తెలిసిన బంధువులు కానివ్వండి, రిలేటివ్స్, ఇంకా ఎవరికైనా ఉంటే మట్టుకి హండ్రెడ్ పర్సెంట్ చూశారు కదా C C cameras. So C C cameras కూడా రన్నింగ్ ఉన్నాయండి. మీకు తెలిసిన ఫ్రెండ్కి ఎవరైనా ఈ వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి. ప్లానింగ్ ఉంటే మట్టుకి హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుందండి. రఘునాథపాలెం విలేజ్ పక్కనే ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఓకేనా, మీకు చూసిన తర్వాత నా నెంబర్ ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే ఫర్దర్గా మీకు నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మనం సైట్కి కూడా వెళ్దాము. సైట్కి వెళ్ళిన తర్వాత మీకు చూసిన తర్వాత మీకు బాగుంది, నచ్చింది అంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మీకు ఎన్ని రెండు వందల గజాలు కావాలా, నాలుగు వందల గజాలు కావాలా, ఐదు వందల గజాలు కావాలన్నది నేను మీకు ఇప్పించడం జరుగుతుంది. ఇదంతా కూడా పార్క్ అండి, చూస్తున్నారు కదా.
సో స్ట్రైట్కి వెళ్తే వెంచర్ స్ట్రైట్కి వెళ్ళిపోతాం. అది చూస్తున్నారు కదండి, రఘునాథపాలెం విలేజ్ అండి అది. అదంతా కనిపించేది రఘునాథపాలెం విలేజ్. సో ఇక్కడ నుంచి మళ్ళీ వీడియో తీస్తున్నా చూడండి, మీకు వ్యూనెస్ కూడా మొత్తం అర్థం అవడానికి ఎలా ఉంది ఏంటనేది కూడా నేను తీస్తున్నాను ఇక్కడ మీకు క్లియర్గా అర్థం అవ్వడానికి. సో ఇక్కడ నుంచి మీకు బయటకు కూడా తీసుకెళ్తాను. సో రోడ్డు దగ్గరకు కూడా తీసుకెళ్ళి ఎలాగ కనెక్ట్ అవుతుందంటూ నేను అది కూడా నేను ఒకసారి మీకు చూపిస్తే మీకు కూడా కొంచెం ఒక ఐడియా ఉంటుంది కాబట్టి మనకి మీకు చూపిస్తా. అది కూడా చూడండి ఒకసారి. చూడండి, వెళ్తున్నామండి మనం స్ట్రైట్గా ఎంట్రన్ మన ఎగ్జిట్ అవుతాయి అయిపోతున్నాము. స్ట్రైట్కి వెళ్తే మన పాలిటెక్నిక్ కాలేజీ ఇల్లందు హైవే మెయిన్ వస్తుంది. లెఫ్ట్కి వెళ్తేనేమో రఘునాథపాలెం విలేజ్ వస్తుంది. మనం రైట్ సైడ్ తీసుకుంటున్నాము. ఇందాక మీకు చూపించలేదు కాబట్టి ఇప్పుడు ఒకసారి చూపిస్తున్నాను, ఎలా ఉంది ఏంటో కూడా చూపిస్తున్నాను చూడండి. మెయిన్ హైవేకి టచ్ అయిపోతామండి మనం. ఈ ఇక్కడ నుంచి డైరెక్ట్గా మళ్ళీ చూస్తున్నారు కదా, హౌజెస్ అన్ని కట్ట కడుతున్నారు. సో హౌజెస్ పక్కనే ఉంది హ్యాపీగా. మనం రైట్ రైట్ సైడ్ వెళ్తాము ఇల్లందు ఇల్లందు వెళ్తాము. లెఫ్ట్ సైడ్ వెళ్తాము మళ్ళీ పాలిటెక్నిక్ కాలేజ్, రఘునాథపాలెం, బల్లెపల్లి, పాండురంగపురం వెళ్తాము. చూడండి, పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గరికి వస్తున్నాము. మీకు ఒక్కసారి ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా కనెక్టివిటీ చూపిస్తాను నేను మీకు, అది కూడా చూడండి ఒకసారి. ఇదంతా కూడా పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గరికి వచ్చేసామండి ఆల్రెడీ మనం. చూస్తున్నారు కదా. సో ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు. ఆ వెంచర్కి ఇలా వెళ్ళొచ్చు, అక్కడ వర్క్ జరుగుతుంది మధ్యలో. సో ఇలా వెళ్ళిపోవచ్చు మనం డైరెక్ట్గా. డైరెక్ట్గా వెళ్ళిపోతే ఆ వెంచర్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇది రోడ్డు అండి, ఇది హ్యాపీగా రోడ్డు. అక్కడికి వెళ్ళిపోతామండి, మన వెంచర్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇప్పుడు మీకు ఇదంతా చూపించిన వెంచర్ దగ్గరికి హ్యాపీగా వెళ్ళిపోతాం. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉంది అన్న వాళ్ళు ఇమీడియట్లీగా మీకు కావాలంటే రెండు వందల గజాలు, నాలుగు వందల గజాలు, ఐదు వందల గజాలు ఉన్నాయి కాబట్టి హ్యాపీగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. నాకు ఫోన్ చేయండి, ఫర్దర్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోస్ అన్నీ చూసి కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీ బడ్జెట్ ఎంత ఏంటో నాకు చెప్పండి, నేను మీ బడ్జెట్ చెప్తాను. Thank you so much.